నీతులు ఒకళ్ళకి చెప్పేందుకే, మనం ఆచరించేందుకు కాదు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్తుందంటే ఇది కరెక్ట్ కాదని చెప్తుంది. అధికారంలోకి వచ్చాక మళ్ళీ దాన్ని అమలు చేస్తూ ఉంటుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ప్రభుత్వ పథకాలకు వాళ్ళ పేర్లు పెట్టుకోవటం ఏంటి? ఇప్పుడు ప్రభుత్వం అనేది ప్రజల డబ్బులతో నడిచేటువంటి ప్రభుత్వం, ప్రజల పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులని వీళ్ళు పథకాలు అమలు చేయటం కోసం వాడుతున్నటువంటి వైనం. ఈ డబ్బు ఎవరిది? ప్రజలది. ఈ పథకాలు అమలు చేసేటువంటి అధికారాన్ని మీకు ఇచ్చారు అంతే. మీరేంటంటే జస్ట్ వాటి కాపలాదారులు మాత్రమే. దానికి మీ పేర్లు పెట్టుకోవటం ఏంటి? మీరేదో మీ సొంత ఆస్తులమ్మి మీ తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తులన్నీ ప్రజల కోసం దారాదత్తం చేసినట్టు, ప్రజల కోసం ఆస్తులమ్మి మీరేదో ఆ పథకాలు అమలు చేస్తున్నట్టు. వాళ్ళు వీళ్ళని కాదు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా అదే పద్ధతి. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అన్నీ రాజశేఖర రెడ్డి గారి పేర్లు, జగనన్న పేర్లు. పోనీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమైనా మార్పు చేస్తారంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే వీళ్ళు ఎద్దేవా చేస్తారు. అన్నిటికీ జగన్ పేరేంటి, అన్నిటికీ ఆ రాళ్లపైన జగను, లేకపోతే ఆ పుస్తకాలపైన జగన్ బొమ్మ, లేకపోతే ఆ ఆఫీసులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తులు అని చెప్పి తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పథకాల పేర్లు ఏమున్నాయి? ప్రతి పథకానికి ఎన్టీఆర్ పేరు, లేకపోతే చంద్రబాబు చంద్రబాబు చంద్రన్న పేరు, చంద్రన్న పథకాలు, ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ పథకాలు. దీంట్లో అది ఎలా పెట్టుకుంటారు? వాళ్ళని ఎద్దేవా చేసినప్పుడు మీరు మాత్రం ఆ పథకాలకి రాష్ట్రంలో అనేక మంది గొప్ప వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు పెట్టుకోవచ్చుగా. ఏదైతే మధ్యాహ్న భోజన పథకానికి పవన్ కళ్యాణ్ గారు సూచించారని చెప్పి మరి మధ్యాహ్న భోజన పథకానికి ఆమె పేరు పెట్టినట్టుగానే, డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టినట్టుగానే మిగతా పథకాలకు కూడా రాష్ట్రంలో అనేక మంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారు. ఈ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. పొట్టి శ్రీరాములు గారు లాంటి వాళ్ళు చాలా గొప్ప మంది గొప్ప వ్యక్తులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వా వారందరి పేర్లు పెట్టొచ్చు కదా, మీ పేర్లు పెట్టుకోవటం ఏంటి? మీరు అధికారంలోకి వచ్చారు, ప్రజలు అధికారాన్ని ఇచ్చారు. ప్రజల పన్నులు ప్రజల పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుకి పథకాలను మీరు అమలు చేస్తూ దానికి మీ పేర్లు పెట్టుకోవటం అనేది ఎంత మేరకు సమంజసం?